Kaleshwaram లో రూపాయ ఖర్చుకు వచ్చేది 52 పైసలే. ఈ ఎత్తిపోతల ప్రాజెక్టు ఆర్థికంగా అంత ప్రయోజనకరం కాదు. విద్యుత్తు రుణ బాకీలకు ఏటా వ్యయం 8,270 కోట్లు, కరెంటు ఖర్చు అంచనాలకు డబుల్, ఏటా 10,000 కోట్లు, ఏటా 21,682 కోట్ల ఆదాయం అన్నారు. వచ్చేది 14,709 కోట్లే. 87,000 కోట్లతో సృష్టించి కొత్త ఆయకట్టు 40,000 ఎకరాలే. ముసాయిదా నివేదికలో తేల్చి చెప్పిన కాగ్. ఈ క్యాగ్ ఏం చేస్తా ఉందంటే మనం గతంలోనే మాట్లాడుకున్నాం, ఈ కంట్రోలర్ ఈ క్యాగ్ అనేది మొత్తము మోడీ చెప్పు చేతుల్లో అయిపోయిందన్నమాట. గతంలో ఆ సిబిఐలు ఈడీలు ఇవి మాత్రమే ఉంటుండే, ఇప్పుడు కాగ్ కూడా ఆయన చేతులకు వెళ్ళిపోయింది. ఆయన ఏం చెప్తే ఆ రిపోర్ట్ ఇస్తూ ఉంటుంది. అసలు ఇంకా డిస్ట్రిబ్యూషన్ సిస్టమే పూర్తి స్థాయిలో కంప్లీట్ కాలేదు Kaleshwaram కింద. వచ్చింది 40,000 40,000 అంటే ఏంది, గంతే వచ్చింది, ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. మనం ఎప్పుడైనా కానీ ఇప్పుడు నేను మళ్ళీ గతంలోనే చెప్పినా ఇప్పుడు ఏమైంది, ఎక్కువ మనము Kaleshwaram కట్టి మనం దేని మీద ఫోకస్ పెట్టామంటే నేను మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. Kaleshwaram కట్టి ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉన్నటువంటి ఏ ప్రాజెక్టుల కింద అయితే డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఉందో, ఏ ప్రాజెక్టుల కింద అయితే కాలువలు ఈ లైన్లు వేసి ఉన్నాయో ఆ వాటికి ఆ ప్రాజెక్టులలో నీళ్లు లేవు కాబట్టి Kaleshwaram నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ ప్రాజెక్టులకు నీళ్లు, దాని కింద ఉన్నటువంటి వాటికి నీళ్ళు ఇచ్చినాం. ఆ విధంగా మనం 19 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం Kaleshwaram నుంచి. కానీ అది పక్కన పెట్టేసిరు, దాని గురించి మాట్లాడతలేరు. ఇప్పుడు ఏమైందంటే నీకు మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా ఒకటి. ఇగో గిది ఒక 2 ఎకరాల భూమి, 2 ఎకరాల భూమి ఇది కూడా ఒక 2 ఎకరాల భూమి. మిత్రులారా, సింపుల్గా మనకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా నేను. Kaleshwaram నుంచి నీళ్లు రాలేదు అని చెప్తున్నటువంటి వాళ్లకు చెప్తున్నటువంటి మాట ఇది. అయితే ఇది 2 ఎకరాల భూమి, గిడ ఒక బోరు ఉంది, ఈ బోరు పోస్తే ఈ 2 ఎకరాలు వారుతుంది, ఈ 2 ఎకరాలు వారుతుంది. ఈ భూమిలో వేసినటువంటి బోరు పోస్తే ఈ 2 ఎకరాలు వారుతుంది, మంచిగా పడ్డాయి నీళ్లు కూడా. కానీ ఈడ కూడా ఒక బోరు ఉంది, ఈడ కూడా ఒక బోరు ఉంది. ఈ బోరు పోస్తే ఈ 2 ఎకరాలు పారుతాయి, ఇది కూడా మంచిగానే పడ్డది. కానీ రాను రాను ఏమైందంటే కాలం చేయక ఈ బోర్ ఎండిపోయింది. ఏదో కారణం చేత ఈ బోర్ ఎండిపోయింది. అంటే ఇప్పుడు ఈ బోరు ఉన్నా కానీ లేని జావనే అనమాట. ఈ బోరు ఉన్నా కానీ లేని జావనే. కానీ ఈ బోరు నడిచినప్పుడు ఏం చేశారంటే ఇక్కడ మంచిగా పొలాలు చేసి పెట్టిండు, ఇట్లా ఇట్లా పొలాలు చేసి పెట్టిండు అన్నట్టు. ఈ విధంగా పొలాలు చేసి మంచిగా మడికట్లు చేసి వరాలు వేసి అద్భుతంగా సాగు చేసి పెట్టిండు. అంటే ఇక్కడ ఇంతకు ముందుకే గతంలో 2-3 సార్లు ఇక్కడ పంటలు పండించుకున్నాం మనం. కానీ అనూహ్యంగా కాలం చేయక ఏం చేసిందంటే మన దౌర్భాగ్యంతో ఈడ ఈ బోర్ ఎండిపోయింది, ఈ పొలాలు ఎండిపోయినాయి నీళ్లు లేక. అయితే ఇక్కడ మళ్ళా మనం నెక్స్ట్ ఎగసీలు వేసుకున్నటువంటి బోర్లా ఇక్కడ మంచి నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళు వచ్చినాక ఇదేం కొత్తగా సాగు చేయాలి. కొత్తగా సాగు చేయాలంటే వ్యవసాయం చేస్తానికి అర్థమవుతుంది. ఒక భూమిని దాన్ని తరిగా మార్చాలంటే కొంత టైం పడుతుంది. ఏం చేయాలి? ఫస్ట్ దున్నాలి, వరాలు వేసుకోవాలి, ఆ వరాలు నిలువ మళ్ళా ఎత్తుపల్లాలు చూసుకోవాలి, రకరకాలుగా చేసుకోవాలి కార్యక్రమం అంతా. 2 ఎకరాలు ఉంటే దీన్ని ఎక్కడ గడ్డ ఉంది, ఎక్కడ మీరు ఉందో చూసుకొని దాన్ని లెవెల్ చేసుకోవాలి, ట్రాక్టర్లు పెట్టి దున్నియాలి. గతంలో ట్రాక్టర్లు లేనప్పుడు గొర్రెలు పెట్టి గొర్రు పట్టేవాళ్ళం. గొర్రు పట్టుకొని గడ్డ ఉన్నటువంటి దాని మీద నుంచి ఆ మట్టిని మొత్తము ఎడ్ల సహాయంతో గుంజుకొచ్చేటోళ్ళం. అప్పుడు మళ్ళు లేవల్ చేస్తుంటివి. అట్లా చేయాలి. ఇదంతా ఒక ప్రాసెస్ ఉంటుంది. దాదాపు 1 మంత్ పడుతుంది దీనికి. అంటే ఇది చేయడానికి ఒక 1 మంత్ పడుతుంది మనకి 2 ఎకరాల కార్యక్రమం చేయడానికి. కానీ ఈ భూమికి నీళ్లు ఈజీగా ఇవ్వచ్చు. సో కాబట్టి ఈ రైతు ఏం చేసిందంటే ఈ రెండు ఇద్దరిది ఒకటే, అంటే ఈ 2 ఎకరాలు ఈ 2 ఎకరాలు ఈ 2 ఎకరాలు ఒకటే రైతుది అనుకోండి. ఇప్పుడు ఇదేమో రెడీ అయ్యి ఉంది మొత్తం అంతా, ఈడ నీళ్లు ఉన్నాయి, ఇది కొత్తగా సాగు చేసుకోవాలి. ఇది మెల్లగా వేసుకుందాం, ఇప్పుడు రెడీ అయిన దానికి ఇచ్చుకుంటే పని తొందరగా అవుతుంది, పంట పండుతుంది, అంతే కదా లాజిక్. ఇప్పుడు ఏం చేసిండు, గిన్నె నుంచి గిన్నాక జస్ట్ ఒక పైప్ వేసేసి ఒక పైపు తీసుకొచ్చేసి ఇక్కడ నీళ్ళు ఇచ్చిండు. నీళ్ళు ఇచ్చేసిండు. ఇక్కడ అన్ని 2 ఎకరాల అన్ని మళ్ళు పారినాయి, పంట పండుతుంది. ఇది ఇచ్చుకుంటా మెల్లమెల్లగా ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడనే పంట ఆల్రెడీ సాగైతా ఉంది, అది పని అవుతా ఉంది, అక్కడ నీళ్లు పోతా ఉన్నాయి. ఇక ఇంకా నీళ్ళు ఎక్కువనే ఉన్నాయి, మనకు మంచి పడ్డది బోరు కాబట్టి ఏం చేస్తామంటే దీన్ని కూడా మెల్లగా మనం చేసుకోవడం మొదలు పెట్టాం. ఇట్లా మళ్ళు కట్టుకోవడం అంటే చిన్నగా మళ్ళు కట్టుకొని ఇదంతా సాగు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. సో ఇట్లా చేసే క్రమాన్ని ఇదేమో కొత్త ఆయకట్టు, ఇదేమో పాత ఆయకట్టు. దీనికే మనోళ్ళు పెట్టేటువంటి పేరు ఏంటంటే స్థిరీకరణ, స్టెబిలైజేషన్ అని చెప్పేసి పేరు పెట్టారు. మరి ఇప్పుడు చెప్పండి మిత్రులారా, ఈ బోరు వల్ల ఈ పొలం బారినట్ట, ఈ బోరు వల్ల ఈ పొలం బారినట్ట? ఏ బోరు వల్ల పొలం బారినట్టు? ఈ నీళ్ళ వల్లనే పొలం బారినట్టు కదా. ఇక్కడ బోరున్నా కానీ లేని జావనే, అంటే అది ఎండిపోయింది. అన్ని పొలాలు రెడీ చేసి పెట్టారు కాబట్టి, మడికట్లు కట్టిరు కాబట్టి, అంత మంచిగా ఉన్నది కాబట్టి ఫస్ట్ మనం దీనికి ప్రియారిటీ ఇచ్చినాము. ఇక్కడ పంట పండించుకుంటున్నాము. పంట పండించుకుంటూ మనం ఏం చేసుకుంటాం అంటే మెల్లమెల్లగా ఇది మెల్లగా దాన్ని మళ్ళీ సదును చేసుకుంటున్నాము, మళ్ళీ మనం దాన్ని తరి కింద మార్చుకుంటున్నాము. Kaleshwaram లో జరిగింది గిదే. ఇవన్నీ ఎస్ఆర్ఎస్పి, ఇది ఎస్ఆర్ఎస్పి కావచ్చు, ఇంకోటి నిజాం సాగర్ కావచ్చు, ఇంకోటి సింగూరు కావచ్చు, వీటి కింద ఉన్నటువంటి ఆయకట్టు కావచ్చు. Kaleshwaram నీళ్ళు వచ్చి ఈ ఎస్ఆర్ఎస్పి కింద, సింగూరు కింద, నిజాం సాగర్ కింద ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతుందో వాటికి నీళ్ళు ఇచ్చుకున్నాం. ఎందుకు అంటే ఆల్రెడీ రెడీ అయి ఉన్నది, ఇట్లా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రెడీ అయిపోయినది, కాలువలు రెడీ అయి ఉన్నాయి, మొత్తం అనేది కాబట్టి ఈ Kaleshwaram నీళ్లను ఫస్ట్ మనము స్టెబిలైజేషన్కి ఇచ్చుకుంటూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన కొత్త ఆయకట్టును పెంచుకుంటా వస్తూ ఉన్నాం. దీంట్లో ఏమైనా తప్పు ఉందా? ఒకవేళ మీరు అన్నట్టు, మీరు ఆరోపిస్తున్నట్టు ఈ ఎస్ఆర్ఎస్పిలో, సింగూరులో, నిజాం సాగర్లో వాటర్ ఉన్నా కానీ వాటర్ ఉన్నా కానీ మనము ఇక్కడ నుంచి నీళ్ళు ఇస్తే తప్పు, కానీ అక్కడ నీళ్లు లేవు. ఏదో మొన్న పోయిన సంవత్సరం వర్షాలు పడ్డాయి కాబట్టి అన్నీ నిండినాయి, కానీ అంతకుముందు నీళ్ళు ఏడున్నాయి? నీళ్లు లేకనే కదా అవి ఎండిపోయినాయి. స్వయంగా ఎస్ఆర్ఎస్పి నడి సంద్రంలోనే పర్యలు పట్టినాయి నీళ్లు లేక. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ Kaleshwaram నీళ్ళు తీసుకుపోయి ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని జరుపుకుంటా మెల్లమెల్లగా డిస్ట్రిబ్యూషన్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకుంటా వచ్చినాం. ఇది చేసినటువంటి కథ. కానీ ఇవంతా ఎండిపోని దీనికి సంబంధం లేదు, దాంతో సంబంధం లేదు. ఇదే డిస్ట్రిబ్యూషన్ మీద ఫోకస్ పెడితే డిస్ట్రిబ్యూషన్ ఏర్పడు, ఇప్పుడు కొత్త ఆయకట్టు ఏర్పడు. కానీ ఉన్న వాటికి నిలుచుకోవాలి కదా, ఉన్నవాటికి నీళ్ళు ఇచ్చుకుంటా దీన్ని వేసుకుంటా పోతే అయిపోతుంది. ఒకవేళ దీంట్లో నీళ్ళు వస్తే దాని నుంచే ఇచ్చుకుంటా పోతాం, అప్పుడు ఇక్కడ ఫోకస్ పెడతాం. కానీ ఒకే ఒక్కసారి మనకు వరదలు వచ్చి మొన్న మాత్రమే నిన్నే అన్ని, మిగతా టైంలో ఎక్కడివి? మధ్య గోదావరిలో నీళ్ళు ఎక్కడివి? మధ్య గోదావరిలో నీళ్ళు ఉన్నాయా? ఎక్కడి నుంచి ఈ మన ఎల్లంపల్లి కా నుంచి మేడిగడ్డ దాకా నీళ్ళు ఉన్నాయా అసలు? ఈ 2 సంవత్సరాల నుంచి వర్షాలు బాగా పడ్డాయి కరోనా తర్వాత, కానీ అంతకుముందు నీళ్ళు ఎక్కడివి? నీళ్ళు ఏడున్నాయి? కాబట్టి ఈ వాస్తవాలు తెలుసుకోకుండా ప్రజలను తప్పుగా మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవి Kaleshwaram నీళ్లు, ఇవి గతం దీన్ని స్టెబిలైజేషన్ కోసం ఈ విధంగా వాడుకున్నారు. మీకు సింపుల్గా అర్థం కావడం కోసం చెప్పిన. ఇక అకనూరు మురళి లాంటి వాళ్ళు చెప్తా ఉంటారు, ఆల్రెడీ ఎస్ఆర్ఎస్పి ఉన్నాక దీనికి ఎందుకు నీళ్ళు ఇవ్వాలి, వాడినే పట్టుకోవాలి. మన ఆడ నీళ్ళు లేనప్పుడు దేన్ని పట్టుకుంటావు రా నాయన, దేన్ని పట్టుకుంటావు? ఇక్కడ నీళ్లు లేనప్పుడు దాన్ని పట్టుకొని ఏం చేస్తావు అంటున్నా నేను చెప్పేది. ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లేవు, సింగూరులో నీళ్లు లేవు, నిజాం సాగర్లో నీళ్లు లేవు, దాని కింద ఉన్నటువంటి ఆయకట్టు ఉట్టి ఎండిపోతా ఉంది. ఆ ఎండిపోతా ఉన్నప్పుడు ఒక పైప్ వేసుకొని ఒక కాలువ తీసుకొని Kaleshwaram నీళ్ళు ఇస్తే తప్పేంది? గత సంవత్సరము యాసంగికి ఈ తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ దాకా నీళ్ళు వచ్చినాయి, ఏది ఎస్ఆర్ఎస్పి కాలువల. మరి ఇప్పుడు వస్తున్నాయా? పోయి సూదాం ఆడిపోయి లేవు. మరి గతంలో వచ్చింది ఎట్లా, ఇప్పుడు రాంది ఎట్లా? అప్పుడు ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వచ్చినాయి ఏమన్నా? గివే Kaleshwaram నీళ్ళు కదా అందానికి వచ్చింది. సో కాబట్టి వీళ్లకు తెలియక వీళ్ళు ఆగమయ్యి జనాలని ఇంకా ఆగం చేయాలని చూస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్టులన్నిట్లని నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నము. ప్రజలు చెప్తున్నారు కదా, ఇది 100% వీళ్ళు నిర్వీర్యం చేస్తారు, ఆగం చేస్తారు, అంతకు మించి ఏం లేదు. దీనికి వాడు కొత్త ఆయకట్టుకు లెక్కేసి, కొత్త ఆయకట్టులో పంట పండడానికి లెక్కేసి, ఈ స్థిరీకరణకు లెక్కేస్తలేడు వీడు కాగువాడు. స్థిరీకరణలో పండేటువంటి పంటకు దానికి లెక్కేస్తలేడు, కొత్త ఆయకట్టులో చేసిన దానికి మాత్రం లెక్కేస్తున్నాడు. ఇది ఈ విధంగా ఎందుకు వేస్తున్నాడు అంటే ఇదంతా మోడీ చెప్తున్నటువంటి కథ. ఇప్పుడు మోడీ ఏం చేయాలి? ఈ విధంగా తప్పుడు ప్రచారం చేసి రేపు ఎన్నికల్లో కూడా ఇక్కడ ఇబ్బంది పడాలి. సో కాబట్టి ఈ విధంగా చేస్తున్నటువంటి కథ. నేను చెప్తున్నా కదా, ఈ రాష్ట్రంలో మోడీ కాంగ్రెస్ రెండు ఒకటే, బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే. నేను గతంలో కూడా 2-3 సార్లు చెప్పిన. ఎందుకంటే కేసీఆర్ని కొట్టడం కష్టమవుతుంది మోడీకి, కేసీఆర్ని అధికారంలో ఉంటే దింపేయడం చాలా కష్టమవుతుంది.
అదే రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే, అదే కేసులలో జైళ్ళల్లో చిప్పకూడుతున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని దింపేయడము, వాళ్ళని నూకేయడము, వాళ్ళని కుర్చీ మీదకి వెళ్ళి తొప్పేయడము చాలా ఈజీ అయిపోతుంది. అందుకనే బలవంతుడైనటువంటి కేసీఆర్ను కొట్టడం కోసము ఒక కేసులో ఉన్నటువంటి ఒక అవినీతి పరుణ్ణి ఇక్కడ కుర్చీ మీద కూర్చోబెట్టిర్రు. ఇదంతా పైనటువంటి మోడీ, ఇక్కడ రేవంత్ రెడ్డి, ఈ తెలియని కాంగ్రెస్ బ్యాచ్ మొత్తం చేస్తున్నటువంటి కుట్ర ఇది. ఇవాళ కేసీఆర్ దింపేసిర్రు. రేపటి నాడు రేవంత్ రెడ్డి ఇవాళ ఎందుకు మోకరిల్లుతున్నాడు, ఎందుకు సాగిల పడుతున్నాడు పోయి మోడీ దగ్గర? ఎందుకంటే ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఆయన ఇక ఆ కేసుల నుంచి బయటపడాలి కాబట్టి దానికోసం ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అంతకుమించి ఇంకొకటి ఏం లేదు.